అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ ఎనభై నాలుగు ప్రకారం వికలాంగులకు ప్రతి జిల్లాలో ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయమని చట్టం చెప్పింది. ఈ చట్ట ప్రకారం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత హైకోర్టు కొద్ది కాలం ఉమ్మడి హైకోర్టుగానే ఉన్నప్పుడు, ఉమ్మడిగానే మనకు గవర్నర్ గారు గౌరవనీయులు నరసింహన్ గారు ఉన్నప్పుడు మరి మన వికలాంగుల సంఘాలను, వికలాంగుల నెట్వర్క్, javab TV అందరం కూడా కలిసి ఈ విషయాన్ని విన్నవించడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని అప్పుడు ఆ ఉమ్మడి స్టేట్ హైకోర్టు కన్సర్న్ తోటి రాష్ట్ర రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వికలాంగుల కోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసినాయి. ప్రత్యేక కోర్టుల్లో ఖచ్చితంగా ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉండాలి. అయితే జీవో ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ విషయం మీకు చెప్తున్నాను ఇక్కడ. తెలంగాణ ప్రభుత్వం G O number four seventy two నాలుగు వందల డెబ్బై రెండు జీవో, ఇది రెండు వేల ఇరవై అంటే దాదాపు ఐదు సంవత్సరాల కిందనే ఈ జీవో వచ్చింది. ఈ జీవో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెక్షన్ ఎయిటీ ఫోర్ వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం హైకోర్టు చీఫ్ జస్టిస్ గారి అనుమతి ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల మేరకు ఈ ఆదేశాలు న్యాయశాఖ తరఫున జారీ కావడం జరిగింది. ఈ జీవోలో మనకేం ఉపయోగం అంటే ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ఆ జిల్లాలో ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు వికలాంగులు కూడా ప్రత్యేక కోర్టుగా పనిచేయమని ఆర్డర్ ఇచ్చారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కోర్టులో ఉన్న అడ్వకేట్ అంటే గవర్నమెంట్ అడ్వకేట్లు, వాళ్ళని పబ్లిక్ ప్రాసిక్యూటర్లు అంటారు. వాళ్ళు వికలాంగుల చట్టానికి వికలాంగులకు సంబంధించిన అంశాల్లో కూడా మనకు వికలాంగులకు సంబంధించి వికలాంగుల కోసం పబ్లిక్ ప్రాసిక్యూటర్స్గా పనిచేయాలి. ఈ జీవోలో క్లియర్గా చెప్పింది అన్ని జిల్లాల్లో మొత్తం మనకున్న అన్ని జిల్లాల్లో కూడా ప్రత్యేక కోర్టులు ప్రతి జిల్లాలో ఉన్నాయి. ఆ జిల్లాల్లో వికలాంగుల కోర్టు కూడా మనకు ఉన్నట్టు, అంటే ఎస్సీ ఎస్టీ కోర్టునే వికలాంగుల కోర్టుగా గుర్తించడం జరిగింది. డిజిగ్నేట్ చేశారు, వాళ్ళకు ఒక అధికారం అప్పచెప్పారు. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ప్రతి ఎస్సీ ఎస్టీల కోర్టులో పబ్లిక్ ప్రాసిక్యూటర్, వాళ్ళకున్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ వికలాంగుల పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, అంటే వికలాంగుల పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే ఏంది, వికలాంగుల సంబంధించి ఏ కేసు అయినా ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ నుంచి కానీ ఇంకేదైనా మనం డైరెక్ట్ జడ్జికి రిప్రజెంట్ చేసుకున్నా అది ఇమ్మీడియట్గా స్టార్టింగ్ కేసు, ముఖ్యమైన ప్రత్యేక కేసుగా ప్రత్యేక అడ్వకేట్ కూడా మన తరఫున మన కోసం వాదించి మనకు న్యాయం చేయాలి, సత్వర న్యాయం. ఇది ఉద్దేశం. ఈ జీవో ప్రకారం మీరు జిల్లాల్లో మీ జిల్లాల్లో ప్రత్యేక కోర్టులను వెళ్ళండి. ఏ అన్యాయం జరిగినా ప్రత్యేక కోర్టులో మాట్లాడండి, చర్చించండి. అక్కడ ఉన్న ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో మాట్లాడండి. ఎవరైతే ఎస్సీ ఎస్టీల కోసం ఉన్న government pleaders, government public prosecutors వాళ్ళ దగ్గరికి వెళ్ళి వికలాంగులకు కూడా ఈ జీవో ప్రకారం మన వికలాంగుల కేసులను కూడా వాళ్ళు సంపూర్ణంగా వాదించి న్యాయం చేయాలి. ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేయండి ఏమనగా, మీరు ప్రత్యేక కోర్టులను సంప్రదించినప్పుడు ఏదైనా ఇబ్బందులు కలిగినా, మీకు ఏదైనా సమాచారం కావాలన్నా, మీకు ఏదైనా సహాయం కావాలన్నా Javab టీవీని సంప్రదించండి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.